రాష్ట్ర ఆహార భద్రతా విభాగానికి చెందిన టాస్క్ ఫోర్స్ బృందం గచ్చిబౌలిలోని శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో తనిఖీలు నిర్వహించి నాలుగు ఫుడ్ కోర్టులు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని గుర్తించింది. సైబరాబాద్ ఏరియాలో అర్ధరాత్రి దాటాక కూడా వేడివేడి ఆహారం కోసం IT ఉద్యోగులు సహా ఆహార ప్రియుల సందడి కనిపిస్తోంది. రేటు ఎంతైనా పర్వాలేదు అనుకునే వారే ఎక్కువ కనిపిస్తారు అక్కడ. దీన్ని క్యాష్ చేసుకునేందుకు అక్కడ ఫుడ్ కోర్టులు ఎప్పుడూ రెడీగా ఉంటాయి. అయితే అక్కడి హోటళ్ల నిర్వాహకులు మాత్రం కనీస నాణ్యతా ప్రమాణాలను మాత్రం పాటించడం లేదు. తాజాగా రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ విభాగం గచ్చిబౌలిలోని శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో తనిఖీలు నిర్వహించి నాలుగు ఫుడ్ కోర్టులు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని గుర్తించింది. వంటకాల్లో ఒకసారి వాడిన ఆయిల్ను మళ్లీ మళ్లీ వినియోగిస్తున్నారని కనుగొన్నారు. అంతేకాదు, బిఐఎస్ గుర్తింపు లేని వాటర్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే బాయిలర్ రూమ్ క్లబ్ కిచెన్లో కూడా ఆహార భద్రత ఉల్లంఘనలు జరిగినట్లు గుర్తించామని, యాజమాన్యానికి త్వరలో నోటీసులు జారీ చేస్తామని అధికారులు పేర్కొన్నారు.